Hi friends, welcome to Mana Vuri Bandi. వచ్చేసి అయితే సాగర్ సిమెంట్కి అయితే వెళ్తున్నాం. ఈ కోదాడ నుంచి అయితే సాగర్ సిమెంట్కి వెళ్ళే రోడ్కి వెళ్ళాం. వెళ్ళాం అయితే నేను ఆల్రెడీ సగం దూరం వచ్చేసిన. వీడియో అయితే ఏం తీయలేను. ఇంకా మనం దాదాపు వచ్చేసి ఇంకా చాలా దూరం ఉంది పోయేది. ఇదే మనకు నాగార్జున సిమెంట్ పోవాలన్నా సాగర్ సిమెంట్ పోవాలన్నా అన్నీ ఇదే. మనకైతే ఇంకా సిమెంట్ పేర్లు అయితే గుర్తులేవు నాకైతే, ఈ రెండే గుర్తున్నాయి, ఇటు సైడ్ తెలుసు. ఈ నుంచి అయితే లెఫ్ట్ మళ్ళీ ఇప్పుడు మనం అయితే లెఫ్ట్ కాలువ ఉంటుంది, కాలువ కానీ లెఫ్ట్.
తల వంచే టైము కాదు, లొంగి ఉంటే లైఫ్ లేదు. కలలు కంటే సరిపోదు, జీవితం మారిపోదు. మార్పు అనేది మీతోనే మారాలి, మీరే లే. లేచి నడుము బిగించు, నడుముంచి కృషించు. ఎవ్వరు నిన్ను ఉద్ధరించరు, ఎవ్వరు ఆదుకోరు. నీకు నువ్వే లేకపోతే అస్సలు లెక్క చెయ్యరు. నిలబడు నీకోసం, కష్టపడు మార్పు కోసం. నువ్వు పుట్టిన ఈ నేల మీద నీ పేరు నువ్వు రాసిపో. నీకు నువ్వే తోడైతే సాటి లేదు, మేలుకో.
ఇదే లెఫ్ట్ మళ్ళీ ఇది ఇండికేటర్లు వేసుకొని చిన్న మళ్ళాలి. కాలువ ఫుల్ వస్తుంది
తాగే నీళ్ళని చేశారు.
కాలువ అయితే వచ్చేసి అయితే మస్తు ఫుల్ అవుతుంది, ఫుల్ అయితే పోతుంది.
నల్లగొండ కన్నీరును తుడిచినోడు కేసీఆర్.
ఇది కొత్తగా కట్టిరు కాలువ, చూసారు.
నా పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటనే, వెనకకు పోతాయంటనే.
చాలా కాలువలు పోతున్నాయి, వచ్చేటప్పుడు చాలా చూసిన. వీడియో అయితే ఏం తీయలేదు అయితే. గుంట ఇట్లనే ఉంటుంది రోడ్డు మొత్తం, ఇక చాలా గుంటలు గుంటలు ఉంటుంది. మనకు సూర్యాపేట నుంచి అయితే మస్తు వర్షం పడుతుంది, అంటే ఇట్లా తుప్పుడు తుప్పుడు పడుతుంది. సో వైపర్ వేసుకుని వస్తున్నాయి అయితే. ఇక్కడికైతే పట్ట అయితే కట్టేసిన. మనం దసరాకైతే ఇక్కడ మైక్స్ ఉన్నాయి కదా, ఆ మైక్స్ అయితే తీసుకుందామని వస్తున్నా. మైక్స్ తీసుకొని మనకు ఫ్రీగా ఉంటుంది కదా అని చూస్తున్నా. మనం అయితే కానీ బండికి అయితే కూడా క్రాస్ అయిపోయినాం, అందుకే మైక్స్ కూడా తీసుకుంటే బాగుంటుంది అని నేను ప్లాన్ చేసిన. రెండు గుంటలు ఆపిన ఆల్రెడీ మొత్తం గుంటలు గుంటలు.
కదలకుండా తీసుకుపోవు ఓ డ్రైవరయ్య. కామారెడ్డి కచ్చా రోడ్డు ఓ డ్రైవరయ్య, కదలకుండా తీసుకుపోవు ఓ డ్రైవరయ్య. గుంపులాట బొర్రేలాట ఓ డ్రైవరయ్య, ఒరిగొరిగి గుంట మోకు ఓ డ్రైవరయ్య. గుంపులాట ఒర్రేలాట ఓ డ్రైవరయ్య, ఒరిగొరిగి గుంట ఓకు ఓ డ్రైవరయ్య.
మనకు వరంగల్ సిమెంట్ కన్నా ఇక్కడ ఇది మంచి బాగుంటుంది రోడ్డు. ఎక్కువ గుంటలు ఆడాడ
కామారెడ్డి కచ్చా రోడ్డు కామారెడ్డి కచ్చరోడు వంపులట కామారెడ్డి కచ్చా రోడ్డు ఓ డ్రైవరయ్య కదలకుండా తీసుకుపోవు.
ఇదే వాగు. మనం ఈ నుంచి అయితే రైట్.
తుడిచినోడు కేసీఆర్. నా పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటనే, వెనకకు పోతాయంటనే.
బండ్లు అయితే చాలా స్పీడ్ వస్తున్నాయి.
కళ్ళు తాగినావా ఓ డ్రైవరయ్య, నవ్వుకుంట తీసుకుపోవు ఓ డ్రైవరయ్య. నల్ల కళ్ళు తాగినావా ఓ డ్రైవరయ్య, నవ్వుకుంట తీసుకుపోవు ఓ డ్రైవరయ్య. కామారెడ్డి కచ్చరోడు వంపులట కామారెడ్డి కచ్చరోడు వంపులట కామారెడ్డి.
బయలుదేరదాం, నేను చూపిస్తాను వీడియో అయితే. అదే మనకు నాగార్జున సిమెంట్ది డీబోలు కావాలన్నా లోడింగ్ కావాలన్నా అలానే మాట్లాడుకోవాలి. అక్కడ కనబడుతుంది కదా, అదే. బయలుదేరదాం ఇక. మొత్తానికైతే బయలుదేరిన. మనకు ఇది నాగార్జున సిమెంట్ది లోడింగ్, మనకు డీవోలు కావాలన్నా ఏం కావాలన్నా వీళ్ళైతే అడుక్కుంటారు, అడుగుతారు. ఇదే కంపెనీ అయితే చాలా దూరం ఉంటుంది ఈ నుంచి అయితే. నేను తెలంగాణలోకి అయితే చూపిస్తున్నా. పెద్దగా ఉంటుంది ఇదైతే షోరూమ్. మళ్ళీ వెళ్ళనే మన పక్కన petrol bunk, Indian Oil petrol bunk. మొత్తం పచ్చగా ఉన్నాయి వాతావరణం ఇక్కడ, మొత్తం వర్షాలు ఉంది. బావ వచ్చేసి అయితే పండుకుండు. వచ్చేసిన. మనకు ముందు చూడండి, కుక్కలు భలే బండి మీద తీసుకుపోతున్నామే.
ఈ స్పీడ్ బ్రేకర్లు ఎంతగానో వేసిన ఏందన్నా?
ఇక వేస్తూ అంటే వేసి అప్పటి నుంచే ఉన్నాయి, ఇక ఫస్ట్ వెళ్ళే ఉన్నాయి. కానీ దీంట్లో స్పీడ్ పోతారు కానీ ఆ డ్రైవర్లు.
ఎన్ని బండ్లు ఉన్నాయన్నా?
బాగానే ఉంటాయి కదా, ఆరు ఎన్నో ఉంటాయి. శివా వచ్చిరా? గేట్ కాడ, మెయిన్ గేట్ కాడ ఉన్నా, మెయిన్ గేట్ దాటినా.
అయితే డ్యూటీ ఎక్కుతున్నాను ఇప్పుడే.
మెయిన్ గేట్ కాడ.
బ్యాగ్ వేసుకొని వస్తుండు. నాకైతే ఆడ కలిసి వస్తా అంటే ఎక్కించుకున్నా. స్పీడ్ బ్రేకర్లు ఇచ్చినా అయితే స్పీడ్ బ్రేకర్లు బాగానే ఇచ్చిండు గాడికి. ఆడ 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 ఒకటి. ఓన్లీ ఆఫ్. ఓన్లీ ఆడ చెక్ చేసి ఆపు. వీడియో చెక్ చేసి ఆపు. అయితే డివో రాపిస్తాను పోతున్నా ఈ నుంచి అయితే. ఆడైతే బండి ఆపేసినాం. అన్న అయితే ఆయన బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతున్నారు, మనతో వచ్చిండు ఆయన ఆ నుంచి ఊరికాంచి. కంపెనీ డివో రాపేయాలి. మొత్తానికి అయితే కంపెనీ లోపలికి అయితే వచ్చేసినాం. మన బండికి అయితే లోడింగ్ అయితే ఏం పెట్టలే, ఇట్లా పెట్టినాం సైడ్కి అయితే. అలా మైక్లో పిలిస్తే మనం పెట్టుకోవాలి, అందుకే సైడ్కి అయితే పెట్టేసినాం. పట్టా పైకి వేసుకున్నాం, డోర్ వేసేసినాం. మన టైం వచ్చేసి అయితే 10 అవుతుంది. మనం కంపెనీ కాడికి 6కి వచ్చినాం మనం కంపెనీ కాడికి అయితే. ఇప్పుడైతే 10 అవుతుంది. ఈ బండి మనకు తెలిసిన బండి. ఆ బండి వచ్చేసి మనది తెలిసిన బండి, అది మియాపూర్ బండి అది. ఈయన నేనైతే ఇద్దరం కలిసి అయితే పట్ట పైకి వేసినాం. ఆ బండి కూడా నేను మన బండికి ఆయన వేసిన, ఆ బండికి నేను వేసిన. అట్లా ఒకరు ఒకరు హెల్ప్ చేసుకోవాలి, అట్లయితే సేఫ్ అవుతుంది. ఈ కంపెనీలో అయితే రివర్స్ పోవాలి మొత్తం. అటు సైడ్ ఓపీసీ, ఇటు సైడ్ పీపీసీ, మొత్తం రివర్స్ పోవాలి.
ఈ చాలా బండ్లు అయితే బాడీ తడిచినాయి, లోడింగ్ చేస్తలేరు ఈ బండ్లకైతే. పచ్చిగుంటే లోడింగ్ చేస్తే ఏమవుతుందంటే సిమెంట్ గడ్డ కడుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ బండ్లన్నీ పక్కకి పెట్టేసారు. ఓన్లీ బాడీ తడవని బండ్లే లోడ్ చేస్తారు. ఈ బండ్లు ఎప్పుడు వచ్చినాయేమో తెలియదు, అవన్నీ అయ్యే. నెక్స్ట్ మనదే పిలుస్తారు, చూడాలి ఇక. ఈ అన్న బండి ఎటు కాకుండా పెడుతున్నారు ఏమో మరి ఆయనది. ఇలా బండ్లు అయితే చూస్తానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా రెండు బండ్లు అయితే వస్తాయంట కొత్త బండ్లు. ఇప్పటికే అలా నాలుగు ఉన్నాయంట బండ్లు అయితే. ఇంకా రెండు బండ్లు అయితే కొత్తగా తీస్తారంట. ఒకప్పట్లో మన బండ్లు మా బాగుండే. ఇప్పుడు మన బండికి అయితే ఏం డెకరేషన్ ఏం లేదు, ఓన్లీ ఖాళీ. ఈ బండ్లు అయితే లోపల మస్తు డెకరేషన్ అవుతుండే. ఇంతకుముందు చూసిన ఈ బండ్లను అయితే లోపల డెకరేషన్ బాగుంటుంది. ఇవన్నీ పిహెచ్ బండ్లు, ఓన్లీ కంపెనీ బండ్లు అయ్యి, కంపెనీకి సంబంధించిన బండ్లే ఇవి అయితే. మొత్తం కంపెనీలో అయితే లొల్లి లొల్లి ఉంటుంది. ఆ మైక్ ఉంది, ఆ మైక్ పెట్టి పిలుస్తాడు ఇక రావాలి రావాలని. నేను పడగేటప్పుడు అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, లేదంటే నేను రన్నింగ్లో అయితే వీడియో అయితే అప్డేట్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే గిన్నెల ప్లేస్ అలా ఆపుకొని అయితే గిన్నెలు తోముకోవాలి. ఈ కాలు కోసం ఫుల్గా.
దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా. అమ్మ కడుపు వదిలిన అడుగడుగు ఆనందం కోసమే ఈ పరుగు. కష్టాల బాటలో కడవరకు
అయితే ఈడ ఆపుకున్న బండి రీజనరేషన్ అడిగింది మా బండి అయితే.
చిరునవ్వు వదలకు.
అది ఒక గంట గంట పడుతుంది అయిపోయేసరికి. అందుకే ఆడ అవి కూడా పెట్టిన, చెట్లు కొమ్మలు ఉంటాయి కదా అవి కూడా పెట్టేసిన, ఆడ తాకిచ్చిన. ఈ బోరు బండలు అక్కడ అన్నం వండుకుంటారు. ఇక మనం పోవాలి ఇక. అన్లోడ్ వచ్చేసి అయితే మనకు హైదరాబాదు ఎర్రగడ్డ సైడు నైట్ అవుతుంది మనకు అన్లోడ్. పోగానే నైట్ చేసుకుంటున్నారు అన్లోడ్ అయితే. నేను ఈ వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేస్తున్నా. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. మన వీడియో చూస్తే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ ప్రతి ఒక్కరు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ టు సబ్స్క్రైబ్, మర్చిపోకండి ప్రతి ఒక్కరు. మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి సపోర్ట్ వస్తుంది.